స్వీకరిస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
Right sir, first of all thanks for Sudhakar Sharma garu for introduction. And moreover just we will go first of all 60 సంవత్సరాల పాటు తెలంగాణ అంటే మా భారతదేశంలో ఏకైక పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారసత్వం వస్తున్నది. మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ తర్వాత ఇప్పుడు ప్రియాంక గాంధీ కూడా అందులో ప్రవేశం చేశారు. అదే సమయంలో మనం చూసుకున్నట్టయితే కాశ్మీర్లో షేక్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా, దాని తర్వాత ఉమర్ అబ్దుల్లా ఒక కంటిన్యూస్గా సక్సెసర్గా వచ్చేసారు. అలాగే కరుణానిధికి సంబంధించిన మన తమిళనాడుకు సంబంధించిన కరుణానిధి, స్టాలిన్ కూడా చాలా పెద్ద ఎత్తున చేశారు. యూపీలో చూసినట్టయితే అఖిలేష్ యాదవ్, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో Akhilesh Yadav he is a one of successful. అలాగే లాలూ ప్రసాద్ యాదవ్కి సంబంధించిన తేజస్వి యాదవ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఇచ్చేస్తున్నారు. కాకపోతే ఒక విషయం మనం చూసినట్టయితే ఎన్టీ రామారావుకు సంబంధించిన వారసత్వులు ఎవరైతే ఉన్నారో హరికృష్ణ గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, అంత పెద్ద ఎత్తున ఎద్దలేకపోయారు. కాకపోతే ఎన్టీ రామారావు అల్లుడైనటువంటి చంద్రబాబు నాయుడు చాలా బ్రహ్మాండంగా ఎదిగి ఒక బ్రహ్మాండమైన అడ్మినిస్ట్రేటర్గా మంచి పేరు గల సీఎంగా పేరు తీసుకొచ్చారు. అప్పుడే లోకేష్ కూడా ఒకసారికి వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ మనం తులసిరెడ్డి గారితో మొదలు పెడదాం. తులసిరెడ్డి గారు, ఈరోజు ప్రస్తుతం ఏదైతే వారసత్వ సంప్రదాయం ఏదైతే జరుగుతుందో ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి?
అంటే వారసత్వం అది రాజకీయం కావచ్చు, సినీ రంగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు. ఒక డాక్టర్ వృత్తి, ఒక కాంట్రాక్టరు, ఒక రియల్ ఎస్టేటు, ఒక సినిమా రంగం, ఒక రాజకీయం, దేంట్లో కానీ వారసత్వం పాత్ర ఎంట్రీకి బాగా పనికొస్తుంది, అవకాశాలు కల్పిస్తాయి, దాన్ని ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుంది. వారసత్వం అనేది ఏ రంగంలో అయినా సరే, ఇప్పుడు నేను డాక్టర్గా ఉన్నాను, నేను ఒక ఎస్టాబ్లిష్ చేసి ఉంటాను, మొత్తం అన్ని మెడికల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఇవన్నీ. రేపు నా కొడుకు నా కూతురు వచ్చేసి దీంట్లో షైన్ అయ్యేదానికి మిగతా వాళ్ళకంటే అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది. కానీ మిగతా వాళ్ళు కూడా రావచ్చు. కానీ వచ్చిన తర్వాత అతను మంచి ఎఫిషియెంట్ డాక్టర్ కాకుంటే అన్నాలకు పోతాడు. కాబట్టి వచ్చేదానికి ఎంట్రీకి ఉపయోగపడుతుంది, అవకాశాలు కల్పిస్తుంది. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే, అంటే దానికి సమర్థత, కృషి, అదృష్టము, తర్వాత పరిస్థితులు ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. రాజకీయాల్లో చాలా మటుకు వచ్చేసి మన శక్తి కంటే మన ప్రత్యర్థి శక్తి, ఈ మహామంత్రి తిమ్మరుసు సూత్రం వచ్చేసి ఒక గీతను తుడపకుండా దాన్ని చిన్నది చేయాలంటే పక్కన పెద్ద గీత గీయాలి. ఒక గీతను తుడపకుండా చిన్నది చేయాలా, ఏం చేయాలా? పక్కన పెద్ద గీత గీస్తే చిన్నది అయిపోతుంది. అదే ఈ గీతను తుడపకుండా పెద్ద చేయాలంటే పక్కన చిన్న గీత గీస్తే ఇది పెద్ద గీత అయిపోతుంది. కాబట్టి రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరూ ఉద్దండులే ఉంటారు, ఇద్దరూ మహా తెలివివంతులు, డబ్బులు ఉండేవాళ్ళు, అన్ని విధాల సమర్థులు ఉంటారు. కానీ వాళ్ళలో కూడా గెలుస్తాడు. పక్క నియోజకవర్గంలో ఇద్దరూ పనికిమాలు ఉంటారు, మా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసేవాళ్ళు. కానీ ఇద్దరులో ఒకటి గెలుస్తాడు.
Yes sir.
ఇక్కడ ఇద్దరు సమర్థులే, కానీ ఒకటే గెలుస్తాడు, ఒకటి ఓడిపోతాడు. కానీ పక్కన నియోజకవర్గం వచ్చేసి ఇద్దరు అసమర్థులే, ఇద్దరు పనికిరాని వాళ్ళే, కానీ వాళ్ళలో కూడా ఒకటి ఎమ్మెల్యే అవుతాడు, ఈడు ఎమ్మెల్యే, ఆ పక్క ఎమ్మెల్యే. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు బట్టి ఆధారపడి ఉంటాయి. ప్రజెంట్గా వారసత్వం డెఫినెట్ గా ఇది వచ్చేసి ఎంట్రీకి పనికొస్తుంది. తర్వాత వచ్చేసి అవకాశాలు కల్పిస్తుంది. ఆ అవకాశాలను ఉపయోగించుకోవడానికి తర్వాత డబ్బు అవసరము, సమర్థత, కృషి, అదృష్టము, ప్రత్యర్థులు, పరిస్థితులు ఇవన్నీ పనిచేస్తాయి. ఇది నా అబ్జర్వేషన్. ప్రస్తుత రాజకీయాల్లో అన్నిటికంటే ఎక్కువ పనిచేసేది డబ్బు. డబ్బు లేకుండా డబ్బు ఉండేవాడు అమెరికా నుండి సడన్ గా దిగి, మన గుంటూరు ఎంపీ అయినా కదా ముందేం తెలియదు కదా, ఇప్పుడు మంత్రి కూడా అయినాడు. ఆయన ఎవరికైనా తెలుసు ముందు వచ్చేసి. సరే, ఆయన ఇప్పుడు వచ్చేసి సమర్థం నిరూపించుకుంటున్నాడు. కానీ ఎన్నికలకు ముందే మనకు టికెట్ ఇచ్చేటప్పుడు ఆయన సమర్థుడని ఏమీ కాలేదు, డబ్బు దండిగా ఉంది ఇచ్చాడు అంతే. కాబట్టి నవడేస్ రాజకీయాల్లో అన్నిటికంటే వారసత్వం పనిచేస్తుంది. కానీ దాంతో పాటు అన్నిటికంటే ఇప్పుడు కొద్ది కాలం పాటు డబ్బు అనేది విపరీతంగా పనిచేస్తుంది. ఆ డబ్బు ఉంటే ఏం లేకున్నా సైన్ కావచ్చు. ఆ డబ్బు లేకపోతే రాజకీయంగా బ్రహ్మాండంగా ప్రధానమంత్రి కొడుకైనప్పటికీ ముఖ్యమంత్రి కొడుకైనప్పటికీ డబ్బు పెట్టలేకపోతే డిపాజిట్ పోతుంది. ఈ పరిస్థితి ఉంది. కాబట్టి డబ్బు అన్నిటికంటే ఎక్కువ ప్రభావితం చేస్తుంది. అంటే మిగతా అన్ని కూడా ఉంటాయి. మనం ఒక్కొక్క సందర్భం బట్టి ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్క డామినేట్ చేస్తూ ఉంటుంది. ఏది ఏమైనా మనం వచ్చేసి కేవలం ప్రధానమంత్రి ముఖ్యమంత్రి పదవులే రాజకీయం అనుకోకూడదు. ఒక సర్పంచ్ కొడుకు సర్పంచ్, ఒక ఎమ్మెల్యే కొడుకో కూతురో అల్లుడో కోడలో ఎమ్మెల్యే అవుతారు. అట్నే మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీ. కాబట్టి మనం కేవలం ఏదో ప్రధానమంత్రి ముఖ్యమంత్రి పదవులే రాజకీయ పదవులు, దానికి వచ్చిన వాళ్ళే వాళ్ళ పిల్లలే వారసులు అనుకోవాల్సిన అవసరం లే. కొన్ని చోట్ల ఎంపీల కొడుకులు కడంతకాలం వాళ్ళే ఎంపీలు అవుతుంటారు, ఎమ్మెల్యేలు అవుతుంటారు, లేకుంటే ఇంకోటి అవుతుంటారు. కాబట్టి రాజకీయాన్ని లెవెల్ కూడా ఆధారపడి ఉంటుంది. మనం కేవలం ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కన్సిడర్ చేయకూడదు.
Okay, right,
రాజకీయాల్లో అనేకం ఉంటాయి. local bodies ఉంటాయి, అర్బన్ బాడీస్ ఉంటాయి, ఒక మేయరు, ఒక మున్సిపల్ చైర్మన్, ఇవన్నీ కూడా మనకు రాజకీయాల కింద లెక్క తీసుకోవాలి.
right, okay sir. ఇదే విషయంపై మనం ఒకసారి